హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఎప్పుడు తోటలో మొక్కలో పెట్టి ఇది బయటకు వచ్చింది అనుకుంటున్నారా? అవునండి, ఇది ముమ్మిడివరం దగ్గర ఉన్న కొత్తలంక అనే గ్రామం. ఇది ఇది ఒక దర్గా అండి. హిందువులు ముస్లిమ్స్ కలిపి పూజించుకునేది. ఈ దర్గాను కూడా హిందూసే కట్టారండి. కొత్తలంక వలీబాబా గారు అనే ఆయన నల్గొండ అనే ఊరు నుంచి వచ్చారండి ఇక్కడికి. ఈ కొత్తలంక అనే గ్రామానికి దగ్గరలోనే కుండలేశ్వరం అనే ఊరుందండి. ఆ ఊరికి వచ్చారంట ఈయన. అక్కడ ఉంటుంటే చూసి గేదెల వెంకటరత్నం గారు అనే కాపులో ఆయనంటండి ఆయన. ఆయన వెళ్ళి రమ్మని అడగగానే వాళ్ళ ఊరు కొత్తలంక వచ్చారంట. ఈ బాబా గారికి చాలా మహిమలుండి అంటే ఈయన వచ్చేసి ముస్లిం అంట. గోదావరి నది ఉండేది కదా, గోదావరి నదిలో నదిలో నడిచి వెళ్ళేవారంట. పైన ఒక ఆకు, ఏ ఆకు ఉంటే ఆ ఆకు మీద కూర్చుని ప్రయాణం చేసేవారట, ములిగేది కాదంట. ఇంకా అలానే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈయన్ని దైవ స్వరూపంగా భావించి ఆ గేదెల వారి కుటుంబం చాలా అభిమానంగా చూసేదంట. ఈ ఫోటోలో బాబాగారికి జుట్టు జడల కింద కట్టి ఉంది కదా, ఆ జుట్టేనండి. ఇదిగో జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, అది ఇప్పటికీ కూడా భద్రంగా ఉంచారు, పాడవలేదు. పాదుకలు బాబాగారివి. ఈ జుట్టుని ఈయనకి చాలా మహిమ ఉంది కదా అనేసి ఎవరో ఒక దొంగ వచ్చి కట్ చేస్తారంటండి. వెంటనే ఆయన చనిపోయాడంట. దీన్ని తీసుకుని వచ్చి లోపలే భద్రంగా ఉంచారు అప్పటి నుంచి ఇప్పటి వరకు. ఈ బాబాగారు వచ్చేసి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే సజీవ సమాధి అయ్యారంటండి. ఇక్కడ కనిపించే ప్లేస్ లోపలే. వీడియో తీయకూడదన్నారు. యూట్యూబ్లో అయితే చాలా వీడియోస్ తీసి పెట్టారు, కానీ మా ఊరు దగ్గరలో కదా, మాకెందుకు వద్దని పని చేయటం అనేసి ఇంకా తీయలేదు నేను లోపల. వీళ్ళేంటి గేదెల వారి ఫ్యామిలీ అనేసి అన్నాం కదా, వాళ్ళ అన్నదమ్ములు ముగ్గురంట. వాళ్ళ పిల్లలే ఇప్పుడు గుడి బాగోగులు చూసుకుంటున్నారు. ఈయనే అండి పెద్ద కొడుకు అంటే ఈయన గేదెల వెంకటరత్నం గారు. ఈయన రమ్మంటేనే స్వామివారు ఇక్కడికి వచ్చారంట బాబాగారు. ఈయన సమాధి అండి ఇది. బాబాగారు సమాధి అయ్యేటప్పటికే వారి వయసు నూట డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అనేసి చెప్పారంటండి అప్పట్లో. మా అమ్మమ్మ మా అమ్మమ్మ వాళ్ళ చిన్నప్పుడు వెళ్ళి చూసేవారంట. అమ్మమ్మ వాళ్ళు బాగా చిన్నపిల్లలంట. ఈయన చాలా మహిమగల ఆయన అంటండి. పిల్లలు పుట్టలేని వాళ్ళకి పిల్లలు పుడతారంట ఇక్కడికి వెళ్తే, పెళ్ళిళ్ళు అవ్వలేని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయంట. ఇక్కడ ఈ రూములు ఉన్నాయి కదా, ఈ రూములు సంక్రాంతి తర్వాత బాబాగారిది అది వస్తుందండి. జనవరి ట్వంటీ సెకండ్న బాబాగారు సమాధి అయ్యారన్నాను కదా, ఒక నెల రోజుల ముందు నుంచి హైదరాబాద్ నుంచి ముస్లిమ్స్ వచ్చి ఇక్కడ ఉండి వండుకు తింటారు. అందు గురించి రూమ్స్ అన్నీ కట్టారు. మిగతా వాళ్ళు హిందూస్ వాళ్ళు కూడా ఇక్కడ నమ్మకం ఏంటంటే మూడు రోజులు ఇక్కడ పడుకుంటే బాబాగారు కల్లో కనిపిస్తారు, ఏదో కోరిక కోరుకొని పడుకుంటే కనిపించి మాట్లాడతారనేది వీళ్ళ నమ్మకం. ఎంత ఎటువంటి సాధ్యం కాని పని అయినా సాధ్యమవుతుందనేసి నమ్మకం ఉంచి వస్తారండి.
ఇంకొకటి ఏంటంటే బాబాగారి సమాధి దగ్గర ఒక ఐదో ఆరో కొబ్బరికాయలు ఉంటాయండి. ఆ కొబ్బరికాయలకి కొమ్ములు ఉంటాయి. అది లోపల ఉన్న వాళ్ళు నేను తీయలేకపోయాను, మిగతా వాళ్ళు తీసి పెట్టారు యూట్యూబ్లో. హర్ష శ్రీరామ్ ఉంటాడు కదా, అన్న లోపల బాగా తీశాడు. ఆ వీడియోలో చూడండి, కొమ్ములున్న కొబ్బరికాయలు ఎక్కడా చూడం. అది ఎలా జరిగిందంటే బాబాగారి సమాధి అయ్యి ఎదురుగుండా ఒక చెట్టు ఉండేదంట, కొబ్బరి చెట్టు. ఇద్దరు దొంగలు వచ్చారంటండి ఒకరోజు కొబ్బరికాయలు దొంగతనానికి. అది చెట్టు, ఒక దొంగ చెట్టు ఎక్కి కొబ్బరికాయలు తీస్తానంటే ఇంకొక ఆయన వద్దనేసి అన్నారంట. బాబాగారి చెట్టు అది ఎక్కొద్దనేసి అన్నారంట. ఏ బాబాగారు చెట్టు అయితే కొమ్ములుంటాయా కాయలకి అనేసి అడిగారంట. అందు గురించి ఆ చెట్టు పైనుంచి ఆయన పడి చనిపోయారంట. అప్పటి నుంచి అప్పుడు రాలిన కాయలే ఆ ఐదో ఆరో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అలానే ఉన్నాయండి, పాడవలేదు. వీడియోస్లో చూడండి. మామూలుగా అయితే కొబ్బరికాయలు ఎక్కువ కాలం నిల్వ ఉండవు కదా, అలాంటిది అక్కడ కొబ్బరికాయలు ఇప్పటి వరకు కూడా పాడవకుండానే ఉన్నాయండి. ఇక్కడ ఒక అద్భుతం ఉందండి. ఏంటంటే ఇక్కడ ముస్లింలది ఉంది, నెక్స్ట్ ఏంటంటే శివలింగం కూడా ఉంది. అమ్మ అడ్డం ఉన్నారు అక్కడ, నాగమల్లి పూలు పెట్టారని తీస్తున్నారు. స్వామివారి కుండలేశ్వరంలో శివాలయం ఉంది కదా, అక్కడ పూజలు చేసి తపస్సు చేసేవారంట ముస్లిం అయినా సరే. అందుగురించే ఈ గుడి ముస్లిమ్స్ హిందువులు కూడా కొలుస్తారండి. మీ ఎవరికైనా అమలాపురం కానీ ముమ్మిడివరం కానీ వచ్చి ఉంటే కనుక ఈ గుడిని తప్పనిసరిగా దర్శించండి. ముమ్మిడివరానికి బాగా దగ్గరండి ఇది. ఇక్కడికి వచ్చేసి అగరబత్తులు, పువ్వులు, ప్రసాదం ఉంటుంది, మిఠాయి, దాన్ని తీసుకుని వెళ్తారండి. ఇదేనండి ఈరోజు వీడియో. అయితే మీకు నచ్చితే కనుక ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ చెట్టు వచ్చేసి కదంబ వృక్షం అండి. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన చెట్టు అండి ఇది. ఈ పువ్వులతో పూజిస్తే చాలా చాలా లక్ష్మీదేవి అనుగ్రహం దొరుకుతుంది.